హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. నేను ఈరోజు అటుకుల ఉప్మా పోహా చూపించబోతున్నాను. ఫస్ట్ ఆయిల్ హీట్ అయ్యాక పప్పులు వేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకోవచ్చు, బట్ మేము తినం కాబట్టి వేసుకోవట్లేదు. పప్పులు ఎక్కువ వేసుకోవాలి, క్రంచీగా బాగుంటుంది. ఇందులో ఎక్కువనే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్, అన్నీ మంచిగా ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు లైట్గా వేసుకోవాలి. పసుపు ఆయిల్లో గోలిన తర్వాత అటుకులు, పేపర్ అటుకులు కాకుండా ఇలా లావుగా ఉన్న అటుకులు తీసుకొని జస్ట్ తడుపుకోవాలండి. తడుపుకొని వేసేసుకోవాలి పోపులో. నేను ఆల్రెడీ తడిపాను. ఇలా పోపులో వేసేసుకొని అంతా కలుపుకోవాలి, మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని కలిపేసుకొని కొంచెం హీట్ అయ్యేదాకా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూద్దాం. ఇలా కొంచెం హీట్ అయ్యాక అటుకులు వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది. Poha ready. Please subscribe my channel, like and share. Thank you.